డిలీట్ చేయొచ్చులే. హాయ్ అండి, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు మా ఇంట్లో మన చెర్రీ డార్లింగ్ ఫేమ్ అండి
మ్యామ్, నేను మీ స్టూడెంట్ని.
అనూష మా ఇంటికి వచ్చిందండి ఈరోజు. అంతకు ముందు తిను యూట్యూబర్ కా యూట్యూబర్ కాక ముందు నా స్టూడెంట్ అనమాట. నేను ఇలాగే యూట్యూబ్ లో మనం స్క్రోలింగ్స్ చూస్తూ ఉంటాం కదా, షార్ట్స్ అలా చూస్తూ ఉంటే ఈ అమ్మాయి ఎక్కువ షార్ట్స్ నాకు కనిపిస్తూ ఉండేవన్నమాట. ఎక్కువ ఫోన్ ఆన్ చేస్తే ఈ అమ్మాయిది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సరే ఎవరబ్బా ఏంటండి అంటే మీ స్టూడెంటే కదా మీరు గుర్తుపట్టలేదా అని అనుకోవచ్చు మీరు. కానీ నా స్టూడెంట్ అయినా కూడా చూడండి ఎన్నేళ్ళు ఇప్పటికి దాదాపుగా ఆ పన్నెండేళ్ళు అవుతుందా, ఆ పన్నెండేళ్ళు అవుతుందండి.
ఆ, అవుతుంది. పద్ పద్ పన్నెండేళ్ళ మ్యామ్, పద్నాలుగేళ్ళు.
ఆ పది కదా, అంటే ఇప్పుడు ఏముంది పద్నాలుగు పద్నాలుగేళ్ళండి.
ఆ, పది పద్నాలుగు సంవత్సరాలు.
పద్నాలుగేళ్ల తర్వాత ఆ మమ్మల్ని వీళ్ళు ఎప్పుడైనా సరే మా స్టూడెంట్స్ మమ్మల్ని గుర్తుపట్టచ్చు, కానీ మేము గుర్తుపట్టాలంటే కొంచెం టైం పడుతుందండి. అలాగే జరిగింది నాకు కూడా. ఏంటంటే ఈ అమ్మాయిని చూస్తూ ఉన్నాను కానీ నాకు ఎందుకో కొంచెం ఫెమిలియర్ ఫేస్ లాగే అనిపిస్తూ ఉంది. కానీ ఆ ఏమో కదా, అయినా కూడా ప్రొద్దుటూరు అమ్మాయి, కానీ ఈ అమ్మాయి చాలా న్యాచురల్ గా వీడియోస్ తీస్తూ ఉంటది. అంటే నేను కూడా ఈ మధ్యలో యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఆ కొంచెం ఈ అమ్మాయిని కూడా నేను ఎక్కువగా చూసేదాన్ని అనమాట. అంటే ఈ అమ్మాయి ఇంత న్యాచురల్ గా తీస్తూ ఉన్నా కూడా ఇలా లైక్స్, తర్వాత సబ్స్క్రైబర్స్ ఇంతమంది దగ్గర దగ్గరగా టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గరలో ఉంది. ఆ ఎలా సాధ్యం ఇది అనేసి అనుకొని చూస్తూ ఉండేదాన్ని అనమాట. నాకు కనపడుతూనే ఎక్కువగా చూస్తూ ఉండేదాన్ని. అంతేకాదు నాకు పక్కన ఒక అక్క, మా నైబర్ ఒక అక్క ఎక్కువగా ఈమె ఈమె సబ్స్క్రైబర్ అనమాట. తను ఏంటంటే తను కనిపించాను అనేసి రాలేదనమాట. లేకపోతే తను కూడా మీకు వీడియోలో ఖచ్చితంగా మేము చూపించుండే వాళ్ళము. తన ద్వారా నేను చూస్తా చూస్తూ ఉండేదాన్ని అనమాట. నువ్వేంటి నిర్మల ఎప్పుడు కనిపించకుండానే వీడియోస్ చేస్తూ ఉంటావు, ఆ అమ్మాయి చూడు ప్రొద్దుటూరు అమ్మాయే, మైదుకూరు అమ్మాయి ఏమో కానీ ఆ అమ్మాయి మన మొత్తానికి మన ఏరియా అమ్మాయే, ఎంత న్యాచురల్ గా తీస్తూ ఉంటుంది వీడియోస్ అని చెప్తుంది అన్నమాట, చెప్పేదన్నమాట అక్క. అప్పుడు నాకు గుర్తొచ్చింది, నేను ఇంక ఈమె నాకు ఖచ్చితంగా ఆ అక్క ఎక్కువగా చూస్తూ ఉండేదంటే ఖచ్చితంగా నాకు రికమెండ్ చేస్తుంది కదా వీడియోస్, ఈమె బాగా కనిపిస్తూ ఉండేవన్నమాట. అప్పుడు నేను ఒక రోజు అయితే ఇంకా న్యాచురల్ గా మెసేజ్ పెట్టేశాను ఈ అమ్మాయిని, అంటే నా స్టూడెంట్ అని నేను పెట్టలేదు.
మేడం గారు మేడం గారు ఫస్ట్ మెసేజ్ చేశారు, నేను నిన్ను చూసి చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నానమ్మా అనూష అని ఒక మెసేజ్ చేశారు.
ఎస్ అవును.
మేడం ఛానల్ ఇట్లా ఓపెన్ చేయగానే నిర్మల అన్న పేరు ఒక్కటి నా మైండ్ లో పడిపోయింది. ఫస్ట్ ఆ పేరు గల ఆమె మా మేడమో కాదో పక్కన పెడితే నేను మెసేజ్ చేశాను ఫస్ట్, మేడం మేడం మీరు నిర్మలా టీచర్ కదా, మేడం మీరు నిర్మలా టీచర్ కదా అన్న. టీచర్ అనేది వచ్చేసింది, ఆటోమేటిక్లీ వచ్చేసింది నాకు. ఆ నిర్మలా టీచర్ కదా మ్యామ్ అంటే అవునమ్మా అవును అమ్మా నీకు తెలుసా అంటే, మేడం మీరు వైవిఎస్ స్కూల్లో టీచర్ కదా అంటే అవునమ్మా నువ్వు ఆ స్కూల్ స్టూడెంట్ వా అని మా మేడం గారు మెసేజ్ చేశారు. మన నా వీడియోస్ సునంద మేడంకి మన మేడం గారే పంపించారనమాట. ఫస్ట్ నన్ను చూసింది, నాతో మాట్లాడింది మాత్రం ఈ మేడమే. ఆ తర్వాత సునంద మేడం పెళ్లిలో కలిసి మనకి సునంద మేడం కొంచెం తెలిసిపోయింది సబ్స్క్రైబర్స్. ఈ మేడం కంటే ముందు ఆ మేడం తెలిసిపోయింది అనమాట పెళ్లిలో కనిపించి. ఆ.
అది విషయం.
అలా అన్నమాట. అప్పుడు నేను ఈ అమ్మాయికి మెసేజ్ పెట్టాను. తర్వాత నేను ఒక గుర్తు తెచ్చుకున్నాను అనమాట. అప్పుడు గుర్తు తెచ్చుకున్నాను, ఈ అమ్మాయి నా స్టూడెంట్ అంటూ ఉంది కదా, ఏ బ్యాచ్ అమ్మా అని అడిగాను. చెప్పింది అనమాట, మేడం పది పదకొండు బ్యాచ్ మేడం అని చెప్పింది. నే
మేడంకి ఏ బ్యాచ్ అయినా గుర్తుంటుందో ఉండదో కానీ మేడం స్కూల్ జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఖచ్చితంగా గుర్తుంటుంది మేడంకి.
అవును, అప్పుడు నేను ఖచ్చితంగా ఆలోచించాను, గుర్తొచ్చింది నాకు ఆ పర్సన్, అప్పుడు క్లియర్ గా గుర్తొచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా అప్పటి నుంచి నేను చెప్తున్నాను, అనూష ఒకసారి రా, ప్రొద్దుటూరుకి వచ్చినప్పుడు ఇంటి దగ్గరికి రా, ఇక్కడ దగ్గరే కదా స్కూల్ పక్కనే ఇల్లు అని చెప్తూ ఉన్నాను. అది ఎట్టకేలకు ఈ రోజు కుదిరిందనమాట. తను ఈ రోజు వచ్చింది. కానీ ఈ మధ్యలో నేను కూడా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా తిను మాకు ఆ చెప్పేదన్నమాట.
మీరు చదువు చెప్పినారు మ్యామ్, నేను డౌట్స్
ఇప్పుడు ఈమె మాకు టీచర్ అనమాట, అలా అన్నమాట.
అదేం లేదు అదేం లేదు అదేం లేదు మీరు చదువు చెప్పారు. నేను యూట్యూబ్ లో టైటిల్స్ are thumbnail నేను పెట్టగలుగుతున్నాను, నేను మాట్లాడగలుగుతున్నాను, ఏదైనా రాయగలుగుతున్నాను, కామెంట్స్ అనేవి ఏదైనా ఉంటే అదంతా మీరు చెప్పిన మీరు పెట్టిన భిక్షనే.
ఓ అలా అండి. ఆ ఆ విధంగా ఈ రెండు నెలలుగా మా జర్నీ అయితే ఇలా సాగుతూ వస్తూ ఉందండి. తిని ఛానల్ కూడా చెర్రీ డార్లింగ్ ఛానల్ అండి. తినని కూడా సపోర్ట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. చాలా న్యాచురల్ గా ఉంటాయి ఈ అమ్మాయి వీడియోస్. ఈ న్యాచురాలిటీకే ఈ అమ్మాయికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారండి. నేను చెప్పిన తర్వాత నాకు కూడా నాకు నాకు నా వీడియో నా వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు అనమాట, మేడం మేము ఇలా చెర్రీ డార్లింగ్ ఫ్యాన్స్ అని చెప్పి.
సర్లే.
అలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉందండి. అలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అనే నేను ఈ అమ్మాయిని ఇలా రమ్మని చెప్పడం ఇలాంటివి చేయలేదు. నా స్టూడెంట్ కాబట్టి నా స్టూడెంట్ ఒక మంచి స్టేజ్ లో ఉంది అని అంటే మాకు ఎప్పుడు ముందుగా సంతోషపడే వాళ్ళం. వీళ్ళ పేరెంట్స్ కంటే కూడా ముందు మేమే ఉంటామండి, ఫస్ట్ వరుసలో మేమే ఉంటాము. ఈ అమ్మాయే కాదు, ఎవరైనా సరే నా స్టూడెంట్స్ ఇంకా ఉన్నారు చాలా మంది, వాళ్ళు కూడా ముందు ముందు కనిపిస్తారు మీకు ఖచ్చితంగా. నా వీడియోస్ లో వాళ్ళని కూడా నేను మీకు ఇంట్రొడ్యూస్ అయితే చేస్తాను. కాబట్టి ఫస్ట్ ఛాన్స్ అయితే అనూషాకి వచ్చింది. అనూష ఈ రోజు మా ఇంటికి వచ్చిందండి. ఆ ఈ రోజు ఇంకా మేము కొంచెం ఎంజాయ్మెంటే ఉంటది మాకు. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అవి చేసుకున్న తర్వాత తను ఇంకా వెళ్తుంది.
నేనైతే ఫుల్ వీడియోస్ చెర్రీ డార్లింగ్ ఛానల్లో మేడం గురించి అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మేము ఏం చేసేది అన్ని చేస్తాను. నేను డైలీ థర్టీన్ ఫోర్టీన్ వీడియోస్ పెడతాను. ఈ రోజు కూడా అట్లనే పెడతాను. మా మేడం గారు వద్దన్నా సరే పెడతాను నేను, ఎందుకంటే ఒక్కరోజే నాకు అవకాశం ఉండేది, మరి నేను లైఫ్ లాంగ్ చూసుకోవచ్చు ఆ వీడియోస్.
నువ్వెన్నైనా పెట్టుకో, నేను అదే చెప్తున్నానండి. ఎందుకంటే నా వీడియోస్ లో కూడా నేనైతే కనిపించను, ఫేస్ అయితే కనిపించను, కానీ తన కోసం ఈరోజు నేను మీ ముందుకు వచ్చానండి నిజానికి చెప్పాలంటే. లేకపోతే ఈ వీడియో అయితే నేను చేసి ఉండను. తను చే మేడం ఖచ్చితంగా చేద్దాం మేడం మనము అని అంటూ ఉంటే ఇంకా సరే తను మాట కాదనలేక నేను మీ ముందుకు వచ్చానండి. కాబట్టి తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మా చెర్రీ డార్లింగ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye bye.
Bye అండి.